ఆశీర్వదించాలని మనమందరం కూడా వచ్చి ఉన్నాం. అందరం కూడా లేచి పడదాం. చేతులు జోడించి దేవుని యొక్క ఆశీర్వాదాలు మనపైన వారిపైన ఉండేలాగా మనమందరం కూడా భక్తి శ్రద్ధలతో దేవుని పూజను పాల్గొందాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున మన నాథుడైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసం మీ అందరితో ఉండునుగాక. దేవుని యందు ప్రియుల సహోదరి సహోదరులారా, ఈరోజు ప్రత్యేక విధముగా పోలయ్య, ప్రకాశమ్మ వారు కుటుంబం తరపున దేవాది దేవునికి కృతజ్ఞత తెలుపుతూ ఉన్నారు. నూట నూరవ కీర్తన నాలుగవ వచనం ఏమని చెప్తుందంటే, మనము ప్రతి ఒక్క విషయములో దేవునికి కృతజ్ఞత చెప్పాలి. అది ఎలాగ చెప్పాలంటే, ఇప్పుడు పౌలు గారు కొలస్సీయులకు రాసిన లేఖ మూడవ అధ్యాయం నాలుగవ వచనంలో చెప్తున్నాడు. ఏమని చెప్పాలి? మనము మాటలతోనే కాదు, చేతులతో కూడా దేవునికి కృతజ్ఞతలు చెప్పాలి. మాటలు మాత్రమే కాదు, చేతులతో కూడా, కార్యక్రమాలతో కూడా దేవునికి వందనాలు, కృతజ్ఞతలు చెప్పాలి అని ఇప్పుడు పౌలు గారు గలమెత్తి చెప్తూ ఉన్నారు. అందుకే ఈరోజు ఈ ప్రకాశమ్మ, ఈ పోలయ్య కుటుంబీకులు, దంపతులు కుటుంబం ద్వారా కుటుంబముతో కలిసి, అందరితో కలిసి వారు మాటలతోనే కాకుండా కార్యక్రమాలతో, చేష్టలతో, విశ్వాసముతో అందరికి ముందు దేవునికి కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నారు. ఇంకా దేవాది దేవుడు వీరిని హేరాళముగా దీవించాలని, ఆశీర్వదించాలని దివ్యబలి పూజలో ప్రార్థన చేసుకుందాం. మనం చేసిన పాపాలన్నీ కూడా ఒప్పుకొని పాప మన్నింపును కోరుకుందాము.
ఎంత ప్రేమలో అభయము కోరి పాపాత్ముడు ఒక్కడు తిరిగి వచ్చెను, వాడు సువిశేషమందలి దుడుకువాడు. అనంత ప్రేమలో అభయము కోరి పాపాత్ముడు ఒక్కడు తిరిగి వచ్చెను, వాడు సువిశేషమందలి దుడుకువాడు. వాడు సువిశేషమందలి దుడుకువాడు. ఆ మనిషివి నేనేనయ్యా, ఆ తండ్రి దేవుడేనయ్యా, ఆ మనిషిని నేనేనయ్యా, ఆ తండ్రి దేవుడేనయ్యా. ఆ తండ్రి వచ్చే దయతోడమెల్లా, ఆ తండ్రి వచ్చే దయతోడమెల్లా, నా రాకకై ఎదురు చూచెను, నా రాకకై ఎదురు చూచెను. ప్రేమలో అభయము కోరి పాపాత్ముడు ఒక్కడు తిరిగి వచ్చెను. వాడు సువిశేషమందలి తుడుచువాడు, వాడు సువిశేషమందలి తుడుచువాడు.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు మనకు దయచూపి మన పాపములను మన్నించి మన నిత్య జీవితమునకు చేర్చుదురుగాక.
ఆమేన్.
ఏలినవారా దయచూపండి,
ఏలినవారా దయచూపండి,
క్రీస్తువా దయచూపండి.
క్రీస్తువా దయచూపండి,
దయచూపండి.
ఏలినవారా దయచూపండి.
ఏలినవారా దయచూపండి. మహోన్నతుడైన సర్వేశ్వరునికి మహిమా మహిమా మహిమా, భూలోకవాసులకు సమాధానం సమాధానం. మహోన్నతుడైన సర్వేశ్వరునికి మహిమా మహిమా మహిమా, భూలోకవాసులకు సమాధానం సమాధానం.
ఏలిన వారైన సర్వేశ్వర, పరలోక రాజా, సర్వశక్తి గల పితయైన సర్వేశ్వర, మేము పొగడుతున్నాము, మేము స్తుతించుచున్నాము, మేము పొగడుతున్నాము, మేము స్తుతించుచున్నాము,
మేము దయనే ఇలలో కోరెదము, మీ దయనే ఇలలో కోరెదము.
ఉన్నతుడైన సర్వేశ్వరునికి
మహిమా మహిమా మహిమా,
భూలోకవాసులకు
సమాధానం సమాధానం.
పరిశుద్ధులు మీరొకరే, పితయైన దేవా,
సర్వోన్నతుడైన
పితయైన సర్వేశ్వరా,
మేము పొగడుచున్నాము,
మేము స్తుతించుచున్నాము,
మేము
పొగడుతున్నాము, మేము స్తుతించుచున్నాము, మీ దయనే ఇలలో కోరెదము,
మీ దయనే ఇలలో కోరెదము.
ఉన్నతుడైన సర్వేశ్వరునికి
మహిమా మహిమా మహిమా, భూలోకవాసులకు సమాధానం సమాధానం.
పరిశుద్ధులు
మీరొకరే,
పితయైన దేవా, సర్వేశ్వరుని ప్రియమైన గొర్రెపిల్ల,
మేము పొగడుచున్నాము, మేము స్తుతించుచున్నాము, మేము పొగడుచున్నాము, మేము స్తుతించుచున్నాము. మీ దయనే ఇలలో కోరెదము, మీ దయనే ఇలలో కోరెదము.
ప్రార్థించుదము. జీవనదాతయగు సర్వేశ్వర, మీ ద్వారా మాకు రక్షణము దైవ దత్తత లభించెను. మీ ప్రియ బిడ్డలను దయతో కనికరించి మిమ్ము నమ్ముకొనికి నమ్ముకున్న వారికి నిజ స్వాతంత్రమును నిత్యానందమును అనుగ్రహింపుము. మమ్మల్ని సకల అపాయము నుండి కాచి కాపాడి మమ్మల్ని మంచి మార్గంలో నడిపించమని మేము ప్రార్థించుచున్నాము. మీతోనూ పవిత్రాత్మతోను కలిసి యుగ యుగములు జీవించుచు పాలించు మా ప్రభువును మీ కుమారుడు యేసుక్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
మొదటి పఠనము పునీత పౌలు దర్శన గ్రంథము ఏడవ అధ్యాయము రెండవ వచనం నుంచి మూడవ వచనం వరకు మరియు ఏడవ వచనం.